Welcome to One Nation Telugu News. రాష్ట్ర వ్యాప్తంగా 18 రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె మరింత ఉధృతం చేశారు. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు కార్యాలయాలను ముట్టడించేందుకు కార్యాచరణలో భాగంగా పలాసలో వేలాది మంది అంగన్వాడీలు స్థానిక మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఇంటి సమీపంలో జీఎంఈ మెయిన్ గేట్ వద్దకు చేరుకున్నారు. దీంతో అక్కడ ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలుసుకున్న పోలీసులు భారీగా చేరుకుని అంగన్వాడీలను అడ్డుకున్నారు. ఈ ఘటనలో ఓ మహిళా కానిస్టేబుల్ తో పాటు పలువురు అంగన్వాడీలకు గాయాలయ్యాయి. పోలీసులను గేట్లను నెట్టుకుంటూ అంగన్వాడీలు మంత్రికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి అప్పలరాజు మాట్లాడుతూ అంగన్వాడీలకు సంక్షేమ పథకాల అమలు, జీతాలపెంపు, గ్రాడ్యుటీ తదితర అంశాలపై ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతానని హామీ ఇచ్చారు.
మనందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, 2-3 వారాలుగా మీరు మీ హక్కుల కోసం అని చెప్పి పోరాటం చేస్తున్నారు. మరి దానిపైన ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా కమిటీ వేసి మంత్రులతోనూ సెక్రటరీలతో కలిపి కమిటీ వేసి మీతో సంప్రదింపులు అయితే చేస్తున్నారు. ప్రధానమైనటువంటిది ఒకటి ఎన్హాన్స్డ్ రెమ్యూనరేషన్, అంటే వేతనం పెంపు, అవి కాకుండా ఇతరత్ర అంశాలు. ఇతరత్ర అంశాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే చాలా స్పష్టత ఇచ్చినారు. కొంతమంది మాకు సంక్షేమ పథకాలు రావడం లేదండి అన్నారు కొంతమంది. బట్ ప్రభుత్వం అయితే ఒకటికి 10 సార్లు చెప్తుంది, వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, ఇచ్చి తీరుతాము అని. రానట్టు ఎస్ అక్కడికే వస్తుంది. నిజంగా ఇది రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే దీనైతే నా తరపున వ్యక్తిగతంగా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేట్టుగా అయితే చేస్తాం. రెండోది, పని చేయడానికి అవసరమైనటువంటి వనరులు, ఫర్ ఎగ్జాంపుల్ శారీస్ కోసమని ఒక ఇన్సెంటివ్ అని, ఇంటర్నెట్ కోసమని ఒక ఇన్సెంటివ్ అని, మొబైల్ కోసమని ఒక ఇన్సెంటివ్ అని, టీఏడిఏలను, ఇలాంటి రకరకాల ఇన్సెంటివ్స్ వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ఇప్పటికే మీ అందరికీ కూడా స్పష్టత ఇచ్చినారు. మరి అలాగే మెటీరియల్, ఫుడ్ మెటీరియల్కి సంబంధించి మోరార్లెస్ గతానికంటే 1000 రెట్లు బెటర్గా చేస్తున్నారు. ఇంకా మీరు మాకు ఆ క్వాలిటీ ఆఫ్ the material విషయంలోనో quantity of the material విషయంలోనో అని కొన్ని అబ్జెక్షన్స్ తెలియజేశారు. దాన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వం